ఎట్టకేలకు అర్హులందరికీ ఇందిరమ్మ ఇల్లు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక ఆదేశాలు. మోడల్ మీరు చూసుకోవచ్చు, ఇది మోడల్ అనమాట. ఈ విధంగా అయితే indiramma illu అయితే కట్టబోతున్నారు. బయట ప్రహారీ అయితే ఉంటుంది, గేట్ ఒకటి పెడతారు, లోపల ఇల్లు అయితే ఉంటుందన్నమాట. ఆ ఇంట్లో మనకి స్టార్టింగ్ నుంచి గేట్కి ఆపోజిట్లో మెట్లు అయితే ఉంటాయి పైకి ఎక్కడానికి. రెండు కిటికీలు ఎంట్రన్స్లో ఉంటాయి, ఒక డోర్ అయితే ఉంటుంది. సో ఈ విధంగా అయితే ఉండడం అయితే జరుగుతుంది అనమాట. అయితే ఇల్లు గురించి ఏం చెప్పారని చూసుకుంటే, రాష్ట్ర అర్హులందరికీ కూడా indiramma illu దక్కాలని చందక్కడ రేవంత్ రెడ్డి అయితే అన్నారు. దసరా నాటికి indiramma కమిటీలను ఏర్పాటు చేయాలని, గ్రామ, వార్డు, మండల, పట్టణ, నియోజకవర్గాల, జిల్లా స్థాయిల్లో కమిటీలు ఏర్పాటు చేయాలని చెప్పేసి చెప్పారన్నమాట. రాజీవ్ స్వగృహ పథకం కింద నిర్మించి నిరుపయోగంగా ఉన్న బ్లాకులు, గృహాలను వేలం వేయాలని కూడా సూచించారు. 2 పడక గదుల ఇళ్ల లబ్ధిదారుల ఎంపిక పూర్తయినా ఎందుకు అప్పగించలేదని ప్రశ్నించారు. ముఖ్యంగా ఇక్కడ చూసుకున్నట్లయితే indiramma ఇల్లుకి సంబంధించి అంటే పిఎం ఆవాస్ యోజన కింద గృహాల మంజూరులో ఇతర రాష్ట్రాల కన్నా తెలంగాణ వెనుకబడి ఉందని, ఈ ఏడాది వచ్చే ఇళ్లలో ఎక్కువ వాటా లభించేలా చర్యలు తీసుకోవాలన్నారు. పిఎంఏవై కింద రాష్ట్రాలకు రావాల్సిన బకాయిలు రాబట్టాలని, కేంద్రానికి అవసరమైన సమాచారం వెంటనే ఇవ్వటంతో పాటు మనకి indiramma గృహాల విషయంలో ఎప్పటికప్పుడు సమాచారాన్ని అప్డేట్ చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే దసరా నుంచి ఊపు అందుకోబోతుంది అనమాట. దసరా నుంచి indiramma ఇళ్లకు సంబంధించి కమిటీలను అయితే ఏర్పాటు చేసి ఆ లబ్ధిదారులను అయితే ఎంపిక చేయడం అయితే జరుగుతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.